హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో టమోటా చారుని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దామండి. వెదర్ చేంజ్ అయినప్పుడు జ్వరము, జలుబు, దగ్గు అలాంటివి వస్తుంటాయి కదా. నోరు బాగాలేనప్పుడు ఇలా కమ్మగా చారు పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా మనకి జీర్ణశక్తికి కూడా ఇది చాలా మెరుగుపరుస్తుంది. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం పదండి. ముందుగా చారు కోసం ఇక్కడ నేను చారు పొడిని తయారు చేసుకుంటున్నాను. దానికోసం ఇక్కడ నేను ధనియాలు ఈ క్వాంటిటీలో తీసుకుంటున్నానండి. తర్వాత మిరియాలు వచ్చేసి ఈ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీలో చేస్తే కాస్త చారు అనేది ఘాటుగా ఉంటుంది. మీకు అంత స్పైసీ వద్దనుకుంటే కొంచెం మిరియాలు తగ్గించండి. తర్వాత పచ్చిశనగపప్పు, జీలకర్ర అన్నీ హాఫ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఈ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. పచ్చిశనగపప్పు ప్లేస్లో మీరు కావాలంటే కందిపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసుకొని చేసుకోవచ్చు. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఇవి తీసుకుంటున్నాను. వీటినన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకొని దీన్ని మనం స్టోర్ చేసుకోవాలి. వెల్లుల్లి తినని వాళ్ళు వెల్లుల్లి రెబ్బల్ని స్కిప్ చేసి మిగిలిన వాటిని అన్నిటిని వేసుకొని పౌడర్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని దీన్ని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసి పెట్టుకుంటే వారానికి సరిపడా మీరు ఎప్పుడు చారు ప్రిపేర్ చేసుకోవాలన్నా తీసుకొని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా నేను ఒక బాక్స్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా బాక్స్లోకి తీసుకొని మిగిలిన చారు పొడిని ఇప్పుడు మనం యూస్ చేసుకుందాము. కొంత చారు పొడి నేను మిక్సీ జార్లోనే ఉంచానన్నమాట. తర్వాత ఇందులోకి కాస్త చింతపండు, తర్వాత పండిన టమాటాలు వచ్చేసి ఒక 2 కట్ చేసి వేసుకుంటున్నాను. డైరెక్ట్గా మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. ఇలా మిక్సీ జార్లోకి వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని ఒక ప్యాన్లోకి వేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేయకుండా ప్యాన్లోకి వేసేసుకోండి పేస్ట్ని. ఇలా పేస్ట్ని వేసుకున్నాం కదా, మిక్సీ జార్లో కూడా ఉంటుంది కాబట్టి ఇందులోకి నీళ్ళని పోసుకొని ఆ పేస్ట్ నీళ్ళల్లోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకొని ఆ నీళ్లు కూడా ఈ ప్యాన్లోకి పోసేసుకోవాలి. తర్వాత చారు కన్సిస్టెన్సీని చూసుకొని ఇంకాస్త నీళ్ళని ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఇది చిక్కగా ఉంది కాబట్టి కాస్త పల్చగా వచ్చేటట్టుగా నీళ్ళని పోసుకోవాలి. ఇలా నీళ్ళని పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఫ్లేవర్ కోసం నేను ఒక రెమ్మ కరివేపాకుని ఇందులోకి వేస్తున్నాను. ఇలా డైరెక్ట్గా చారు తెల్లేటప్పుడు కరివేపాకు వేస్తే ఆకులో ఉన్న ఫ్లేవర్ మొత్తము ఈ నీళ్ళలోకి వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపును వేస్తున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత 1 స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం మిరియాలు వేసాం కదా, చూసుకొని కారం వేసుకోండి.
తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని వీటిలన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుంటే ఉప్పు సరిపోయిందో లేదో మీకు తెలిసిపోతుంది. ఒకవేళ సరిపోలేదనుకోండి వేసుకోవచ్చు. ఇలా అన్ని టేస్ట్లు సరిపోయలేదా ఒకసారి చెక్ చేసుకోండి. అన్నీ సరిపోతే అవసరం లేదు, లేదా ఒకవేళ సరిపోలేదంటే ఇందులోకి ఉప్పును వేసుకోవచ్చు, లేదా స్పైసీ సరిపోలేదనుకోండి కొంచెం కారమైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని దీన్ని బాగా బాయిలింగ్ చేసుకోవాలి. ఇలా తెల్లుతున్న టైంలో కాస్త బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకొని బాగా మరగనివ్వాలి చారుని. పక్క బర్నర్లోకి మనం ఈ లోపల పోపును పెట్టేసుకుందాము. స్టవ్ పైన పోపు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మినపగుండ్లు, ఆవాలు, అదేవిధంగా పచ్చిశనగపప్పును వేసుకోవాలి. అన్నీ 1 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి జీలకర్రను కూడా 1 స్పూన్ వేసుకుందాము. జీలకర్రను కూడా వేసుకొని తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకును వేసుకోవాలి. లేతగా ఉన్న కరివేపాకు రెమ్మల్ని డైరెక్ట్గా ఇందులోకి వేసేస్తున్నానండి. చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా ఇంగువని వేస్తున్నాను. ఇంగువ వేస్తేనే చారు టేస్ట్ బాగుంటుంది. ఇంగువని వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం పోపుని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా పోపుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీ అయిన చారు రెడీ. ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది. మిరియాల ఘాటుతో ఇది ఫీవర్ వచ్చిన వాళ్ళకి, అదేవిధంగా జలుబు దగ్గుతో ఉన్న వాళ్ళకి చాలా రిలీఫ్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి కూడా జీర్ణం అవ్వడానికి ఇలా చారును పెడితే డైజెషన్ అనేది బాగా అవుతుంది. సో మీకు నచ్చిందా? నచ్చితే ఈ రెసిపీ తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.